మతోన్మాదం అంతం, BHARATH TV పంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. BHARATH TV ప్రేక్షకులకు, వీక్షకులకు, అభిమానులకు శుభాభివందనాలు, దైవాశీస్సులు తెలియచేస్తున్నాను. మరి ఈరోజు మోదీ గారికి బహిరంగ సవాల్ విసురుతూ BHARATH TV నుండి ఈ వీడియోను మాట్లాడుతున్నాను. ప్రధానమంత్రి మోదీ గారికి, బీజేపీ పార్టీ వారికి BHARATH TV నుండి బహిరంగ సవాల్. రాజ్యాంగాన్ని మార్చగలరా అనే విషయం మీద ఈరోజు నేను ఈ కార్యక్రమాన్ని మాట్లాడటానికి మీ ముందుకు వచ్చాను. అయితే ఈ ఈ అంశంలోనికి మనం వెళ్ళే ముందు బీజేపీ మొట్టమొదటగా దేశాన్ని పరిపాలించడానికి రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నుండి, అంటే గతంలో బీజేపీ పరిపాలించింది, ఆ రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు రెండు సార్లు మోదీ గారు ప్రధానమంత్రిగా అవటానికి ముఖ్య కారణాలు, వారు ఏ విధముగా రెండు వేల పద్నాలుగు వారు ఏ జెండాతో రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో గుజరాత్ని డిజిటల్ గుజరాత్ గుజరాత్ చేశాను, గుజరాత్ని అద్భుతంగా అభివృద్ధి చేశాను, గుజరాత్ రాష్ట్రం అన్ని రంగాల్లో దేశంలోనే అగ్రగామిగా ఉందని ఒక చాలా విస్తృతమైన ప్రచారాన్ని ఇటు print media, electronic media, social మీడియాలో చేశారు. కాబట్టి గుజరాత్ని ఇంత గొప్పగా డెవలప్ చేశారు కాబట్టి ప్రధా నరేంద్ర మోదీ గారు ఇప్పుడు దేశంలో గనక ప్రధానిగా వారికి ఒక అవకాశం ఇస్తే దేశాన్ని కూడా ఈ స్థాయిలో అభివృద్ధి చేస్తారనే మొట్టమొ మొట్టమొదటి నినాదం వారి మేనిఫెస్టోలో అది. రెండోది, మన దేశ సంపద నల్లధనం విదేశాలలో ఏడు వందల వేల కోట్ల రూపాయలు, అంటే ఏడు వందల వేల లక్షల కోట్ల రూపాయలు విదేశీ బ్యాంకులలో ఉంది. వాటన్నిటిని బయటకు తీసుకొని వస్తాము, ప్రజలందరికీ ఇంటికి పాతిక లక్షల రూపాయల చొప్పున పంచుతామని మోదీ గారు రెండు వేల పద్నాలుగవ సంవత్సరం జనరల్ ఎలక్షన్లో వారు చెప్పారు. మూడవదిగా చూస్తే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాల్ని ఈ భారతదేశంలో క్రియేట్ చేస్తాం, నిరుద్యోగాన్ని పూర్తిగా నిర్మూలన చేస్తాం అని వారు ఈ మూడో హామీ ఇచ్చారు. ఇంకా వివిధ పెరిగిన ధరలను తగ్గిస్తాం. ఇలా చెప్పుకుంటూ పోతే రైతులు కానీ వివిధ రంగాల్లో ఉన్న వారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్న అవినీతి ఈ కేసులను బట్టి, బహిరంగంగా దొరకడాన్ని బట్టి, ప్రజలు వ్యతిరేకంగా కాంగ్రెస్ను బట్టి బీజేపీకి ప్రధాని నరేంద్ర మోదీ గారి సారథ్యంలో అవకాశం ఇచ్చి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అధికారంలోనికి వచ్చారు. అంతేకాదు, రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో అధికారంలోనికి వచ్చే ముందు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం పాకిస్తాన్ ఎదుర్కొనే విషయంలో తిరిగి పందాగా ఉంది, నేను వస్తే మాత్రం పాకిస్తాన్ ఎదుర్కొంటాను, అదే ఎదుర్కొంటానని పాకిస్తాన్కి భారత్కి ఏ విధంగా క్రికెట్ మ్యాచ్ జరిగితే దేశ ప్రజలు ఉత్కంఠంగా చూస్తారో ఆ రీతిని ప్రచారం చేసుకున్నారు. ఆ విషయంలో కూడా వారు ఏం చేయలేకపోయారు. తర్వాత మేము అధికారంలోకి వస్తే ఆ రామ మందిరం కడతాము, బాబ్రీ మసీదుని మేము అసలు రానియమనే నినాదాన్ని తీసుకొచ్చారు. ఈ ఈ కారణాలను బట్టి రెండు వేల పద్నాలుగులో వారు అధికారంలోనికి వచ్చారు. తిరిగి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో కూడా ఈ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మొదట చెప్పిన మేనిఫెస్టోలో చెప్పినవి, వారి నోటితో చెప్పినవి ఒక్కటి కూడా అమలు చేయలే, ఒక్కదాన్ని కూడా వారు కట్టుబడి పని చేయలే. రెండోసారి వచ్చేసేలేకే మనకి జరిగిన యుద్ధ కారణాలను బట్టి ఆ యుద్ధ వాతావరణాన్ని క్యాష్ చేసుకొని ఇప్పుడు మోదీ గారు రాకపోతే దేశం మీదకి శత్రువు దేశం వచ్చేసి మన దేశాన్ని మరలా ఆ లాక్కునే పరిస్థితి ఉందని అలా క్రియేట్ చేసి ఇప్పుడు రామ మందిరం కడతాము, రామ మందిరానికి పునాది వేస్తాము అని దాన్ని ఒక విధంగా తీసుకొచ్చి చేశారు. మరలా రెండోసారి అవకాశం ఇచ్చారు. వాటిలో కూడా చేసింది ఏమిటంటే ఒక రామ మందిరాన్ని కట్టారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనరల్ ఎలక్షన్లో బీజేపీ పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రులు, రాష్ట్ర నాయకులు, కొంతమంది ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా చీటికి మాటికి ఏమి మాట్లాడుతున్నారు అంటే రాజ్యాంగాన్ని మార్చేస్తాం, రాజ్యాంగాన్ని మార్చేస్తాం అని మాట్లాడుతున్నారు. అసలు రాజ్యాంగాన్ని మార్చవచ్చా అనే విషయాన్ని నేను మీ ముందుకు తీసుకుని వస్తాను. అసలు భారత రాజ్యాంగం ఈ బీజేపీ చెప్పే ఈ మాటలను సమర్థిస్తుందా? నేనైతే ముక్కుసూటి ప్రశ్న వేస్తున్నా. ప్రధాని మోదీ గారు, బీజేపీ పార్టీ వారిని, ఆర్ఎస్ఎస్ వారిని, మీరు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్న హయాంలో ఎందుకని మీరు రాజ్యాంగాన్ని మార్చలేకపోయారు? ఇది నా మొదటి ప్రశ్న. అలాగే మోదీ గారు మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకని రాజ్యాంగాన్ని మార్చలేకపోయారు? మీకు అప్పుడు సంపూర్ణమైన మెజార్టీ ఉంది కదా. ఇది నా రెండో ప్రశ్న. మూడు, ప్రధాని మోదీ గారు రెండోసారి అధికారంలోకి వచ్చిన మూడు వందల మూడు ఎంపీ సీట్లు సాధించిన, ఎవరు సపోర్ట్ లేకుండా బిల్లులు పాస్ చేసుకునే అవకాశం ఉందా, మీరు ఎందుకని రాజ్యాంగాన్ని మార్చలేకపోయారు? ఈ మూడు ప్రశ్నలకు ప్రధాని నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, బీజేపీ, ఆర్ఎస్ఎస్ వారు జవాబు చెప్పాలి. మరి ఈ మూడు సార్లు అధికారంలో ఉండి రాజ్యాంగాన్ని మార్చలేని మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మీ యొక్క అధికారం చేజారుతుందని, మీ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోయి డిపాజిట్లు కూడా రావని, ఇప్పుడు మరలా రాజ్యాంగాన్ని మారుస్తామనే కొత్త నినాదాన్ని తెర మీదకి తీసుకొచ్చి మీరంతటా మీరు విస్తృత ప్రచారం చేసుకుంటున్నారు. ఏది ఒక ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆ స్థాయి వాళ్ళు మినహాయిస్తే దిగువ స్థాయి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి కొంతమంది కేంద్ర మంత్రులు, ఆ బీజేపీ పార్టీ వారు మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు నాలుగు దఫాలు కూడా ఈ బీజేపీ అధికారంలో ఉండి ఇరవై సంవత్సరాలు దేశాన్ని పరిపాలించిన ఒక్కసారి కూడా రాజ్యాంగాన్ని మార్చలే. ఎందుకు మార్చలేకపోయిందంటే మార్చే అధికారం ఉందా? మార్చే అధికారం ఉంటే నరేంద్ర మోదీ గారి పది సంవత్సరాల పరిపాలన ఎప్పుడో మార్చేవాడు కదా, మార్చేవాడు కదా, మార్చలేడు. దానికి ఎలాంటి కారణాలు ఉన్నాయో నేను చెప్తా. దానికంటే ముందుగా నా నిజమైన భారతీయులు, హైందవ సహోదరి నా సహోదరులకు BHARATH TV నుండి విజ్ఞప్తి చేస్తున్నాను. భారతదేశము మన మాతృభూమి, భారతీయులమైన మనం అందరం అన్నాదమ్ములము. ఎవరైనా కులాలను బట్టి, మతాలను బట్టి, ప్రాంతీయతను బట్టి రాజకీయాలు చేస్తే వారిని ఖండించవలసిన బాధ్యత, వారికి బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది అనే విషయాన్ని మనం గమనించాలి. మన మధ్య, కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టారంటే మనం మనం కొట్టుకుంటాం. పక్క దేశపోడు మన వర్గంలో ఏదో ఒక వర్గాన్ని సపోర్ట్ ఇచ్చి మన సపోర్టుతో మన దేశం మీదకి వచ్చి మన మీద దాడి చేసే ప్రమాదం ఉన్నదని ఈ విషయాన్ని గమనించండి. ఇకపోతే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పదమూడుని ఒకసారి మనం చదువుకుందాం. ఆర్టికల్ పదమూడు ఏం చెబుతుందంటే, ప్రాథమిక హక్కులకు అసంగతంగా ఉన్న లేదా ప్రాథమిక హక్కుల స్థాయిని తగ్గింపచేయు శాసనాలు. ఆర్టికల్ థర్టీన్ క్లాజ్ వన్, ఈ రాజ్యాంగ ప్ర ప్రారంభానికి ముందు భారత భూభాగములో అమలు ఉండే శాసనాలన్నీ అవి ఈ భాగంలోని నిబంధనలకు ఎంత మేరకు అసంగతముగా ఉండునో ఆ మేరకు చెల్లుబడి కాకుండా పోవును. అంటే ఈ రాజ్యాంగంలో ఏమైతే పొందుపరిచారో, ఈ రాజ్యాంగం రాకముందు ఏ చట్టాలైతే ఉండయో ఆ చట్టాలు ఈ హక్కులకు వ్యతిరేకంగా ఉంటే అవి ఎంత మాత్రము చెల్లుబాటు కావు అని భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీన్ క్లాజ్ వన్ స్పష్టంగా చెప్పింది. ఇక ఏం చెబుతుందయ్యా అంటే, రాజ్యము ఈ భాగం ద్వారా సంక్రమింపజేయబడిన ప్రాథమిక హక్కులను హరించి వేయు లేక కుదించు ఏ శాసనములు గాని చేయరాదు. ఈ క్లాజు ఉల్లంఘిస్తూ చేయబడిన ఏ శాసనము గాని అట్లు ఉల్లంఘించిన మేరకు చెల్లుబడి కాకుండా పోవును. అంటే ఏమి చెబుతుంది ఈ ఆర్టికల్ థర్టీన్ క్లాజ్ టూ ఏం చెబుతుందంటే, స్థాయిని తగ్గించే విధముగా ఏ చట్టము చేసినా అది చెల్లుబడి కాదు, అది ఏమాత్రము ఈ రాజ్యాంగం దానికి విరుద్ధం, ఒప్పుకోదు, అది క్లాజ్ అయినా ఆర్టికల్ అయినా అనే విషయాన్ని మనకి నిర్ధారణ చేసింది. అంటే ఏమిటి? ఏ చట్టము చేసినా, ఏ సవరణలు చేసినా, ఏ ఆర్డినెన్స్ తెచ్చినా భారత రాజ్యాంగం ద్వారా భారతదేశంలో భారత భూభాగంలో పుట్టి పెరిగి జీవిస్తున్న వారికి ఇవ్వబడిన హక్కులకు భిన్నంగా ఏ ఆర్డినెన్స్ చేసినా లేదా వారి హక్కులను తగ్గించే విధముగా, హరించే విధముగా ఏ చట్టము చేసినా అది చెల్లుబడి కాదు అని స్పష్టంగా భారత రాజ్యాంగం article thirteen clause one, article thirteen clause two మనకి స్పష్టత ఇచ్చింది. ఇకపోతే ఆర్టికల్ థర్టీన్ క్లాజ్ త్రీ చదువుదాం. ఈ ఆర్టికల్లో సందర్భం వేరే విధంగా అపేక్షించినదే తప్ప శాసనము అను అనుపదములో ఏదేని ఆర్డినెన్స్, అధ్యాదేశము, ఉత్తర్వు, బైలా, ఉపనిధి, నియమము, రెగ్యులేషన్, వినియమం వినియమము, నోటిఫికేషన్, అధిసూచన భారతదేశము భూభాగములో శాసనం వలె అమలు కలిగి ఉండే ఆచారము లేక వాడుక చేరి ఉంటుంది. అమలులో ఉన్న శాసనాలు అనే పదాబంధములో పదబంధములో ఈ రాజ్యాంగ ప్రారంభానికి ముందు భారతదేశ భూభాగంలోని ఏదైనా శాసన మండలి లేక ఇతర సమర్థ ప్రాధికార అధికార సంస్థ ఆమోదించిన లేక చేసిన అంతకుముందు రద్దు కాని శాసనాలు అట్టి ఏ శాసనము లేదా అందలి ఏదైని భాగం అప్పుడు పూర్తిగా లేక కొన్ని ప్రత్యేక ప్రాంతములలో కానీ అమలులో లేనప్పటికీ చేరి ఉంటాయి అని ఇక్కడ స్పష్టత ఇచ్చింది. అంటే ఏం చెబుతుంది?
ఈ రాజ్యాంగం రాకముందు ఏదైనా శాసనాల ద్వారా నియమింపబడిన చట్టాలు ఏవైనా ఉంటే అవి ప్రజలకు ఉపయోగకరంగా ఉంటే, దీనికి లోబడి ఉంటే అవి ఖచ్చితంగా అమల్లో ఉంటాయి అనేది ఇక్కడ స్పష్టంగా మనకు చెబుతుంది. అంటూ ఈ ఆ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీన్ క్లాజ్ ఫోర్ ఏం చెబుతుందంటే, మూడు వందల అరవై ఎనిమిదవ ఆర్టికల్ క్రింద ఈ రాజ్యాంగమునకు చేయబడిన ఏదైనా సవరణకు ఈ ఆర్టికల్లో ఉన్నది ఏది వర్తించదు. అర్థమైందండి? అంటే ఏమిటి? సవరణలు చేసుకోవచ్చు. ఏ విధముగా? భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ ప్రకారం ఒక ఆర్డినెన్స్ తీసుకోవచ్చు, ఎగువ సభలు దిగువ సభల ద్వారా ఒక చట్టాన్ని రూపొందించవచ్చు. ఆ హక్కు ఉంది, మార్చొచ్చు. లేదంటే మార్చటం అంటే వాళ్ళు కొత్త చట్టం తెచ్చుకోవచ్చు, ఒక క్లాజుని తెచ్చుకోవచ్చు. కానీ ఈ శాసనాలకు వ్యతిరేకంగా ఏది చేసినా ఆ సవరణలో ఏది ఉన్నా వర్తించదు అని స్పష్టంగా రాజ్యాంగం సెలవిచ్చింది. అంతేకాదు, ఆర్టికల్ థర్టీన్ క్లాజ్ వన్లో రాజ్యాంగ నిబంధనలకు అన అసంగతంగా వర్తించింది. అంటే ఈ రాజ్యాంగానికి ముందు ఉన్న చట్టాలైనా శాసనాలైనా ఏవైనా ఉంటే ఈ రాజ్యాంగానికి భిన్నంగా ఉంటే అవి రద్దయిపోయినాయి, ఇంకా రద్దయిపోయినాయి, అవి చెల్లవని మరలా స్పష్టత ఇచ్చారు. అలాగే ఆర్టికల్ థర్టీన్ క్లాస్ టూలో మరలా చెప్తున్నారు, ఇదే ఆర్టికల్లోని రెండవ క్లాజు ప్రాథమిక హక్కులను హరించు లేదా తగ్గించు శాసనాలను రాజ్యము చేరాదని నిబంధిస్తున్నదని, రాజ్యాంగానికి పూర్వం ఉన్న ఏదైనా శాసనము ప్రాథమిక హక్కులకు భంగం కలిగించినప్పుడు అటువంటి చట్టాలు ఆ మేరకు చెల్లుబడి కావు అనే విషయాన్ని మనం స్పష్టంగా గమనించాలి. అంటే ఏమిటి? ఒక ప్రాథమిక హక్కులు భారతదేశంలో మనకి ఇవ్వబడినవి. అవి ఏమిటో నేను మీకు క్లుప్తంగా చెప్తాను. ఇది దీని మీద ఎన్నో జడ్జిమెంట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు దీన్ని బట్టి ఏమర్థమైంది? రాజ్యాంగాన్ని మార్చటం బీజేపీ వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత, వాళ్ళ జేజి తాత వల్ల కూడా కాదు రాజ్యాంగాన్ని మారుస్తామని. ఇంకో విషయం కూడా ఉంది. ఇదే రాజ్యాంగంలో గౌరవ హైకోర్టుల వారికి, గౌరవ సుప్రీంకోర్టు వారికి విస్తృతమైన అధికారాలు ఇచ్చింది. ఈ రాజ్యాంగంలో ఉన్న శాసనాలకు భిన్నంగా ఏమైనా ఆర్టికల్స్ కానీ చట్టాలు కానీ తీసుకొస్తే వాటిని రద్దు చేసే అధికారం కేవలం గౌరవ హైకోర్టు వారికి, గౌరవ సుప్రీంకోర్టు వారికి ఈ రాజ్యాంగం అధికారం ఇచ్చింది. ఏమిటి ప్రాథమిక హక్కులు అంటే ఆర్టికల్ ఫోర్టీన్ చూద్దాం.
ఏమిటి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ప్రాథమిక హక్కులు ఏమిటి? మొదటగా ఆర్టికల్ ఒకటి ప్రకారము ఈ భూభాగానికి మొత్తానికి ఇచ్చిన పేరు భారతదేశము. మరి చాలా సందర్భాల్లో మేము హిందూ దేశం చేస్తా ఉన్నారు. మరి అంటే చేయటం వల్ల కాదు, ఆర్టికల్ ఈ దేశం పేరు ఇండియా లేరు. ఇకపోతే ఆర్టికల్ ఫోర్టీన్ ఏం చెబుతుందంటే ప్రతి ఒక్క వ్యక్తికి ఇవ్వబడిన హక్కు, రైట్ టు ఈక్వాలిటీ, శాసన దృష్టిలో సమానత్వం. రాజ్యము స్టేట్, భారత భూభాగము నందలి ఏ వ్యక్తికి శాసన దృష్టిలో సమానత్వము లేక శాసనముల వలన కలిగే సమాన రక్షణను నిరాకరించదు, నిరాకరించరాదు. అంటే భారతదేశం పుట్టినందుకు, ఇక్కడ ఉంటున్నందుకు లభించిన హక్కులలో సమానత్వం ఉంటది. అంటే అగ్రవర్ణాలకు ఒక విధానమైన రీతిలో హక్కు, అలాగే అణగారిన వర్గాలకు వాళ్ళకంటే తక్కువ హక్కు అనేది ఏం లేదు. వాళ్ళకి ఎంత హక్కు ఉందో మనకే అంత హక్కు ఉంది. ఈ దేశంలో ఉన్న భూభాగం మీద, ఈ దేశం దేశంలో ఉన్న సంపద మీద సమానత్వం ఉంది మనకి. అలాగే ఆర్టికల్ ఫోర్టీన్లో పద్నాలుగో ఆర్టికల్ ఏముందంటే సమానత్వ హక్కును గురించి వివరిస్తున్న మొదటి ఆర్టికల్ పద్నాలుగు నుండి పద్నాలుగు పద్దెనిమిది వరకు గల ఆర్టికల్ సమానత్వపు హక్కును గురించి విస్తర వివరిస్తాయి. అంటే ఏంది, పద్నాలుగు నుండి పద్దెనిమిది దాకా ఏం హక్కులు ఉన్నాయి అంటే సమాన హక్కులు ఉన్నాయి మనకి. ప్రాథమికంగా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరునికి సమాన హక్కులు ఉన్నాయి. ఇకపోతే ఆ ఆర్టికల్ పదిహేను చదువుదాం. నేను మీకు స్పష్టంగా క్లుప్తంగా ఇస్తున్నాను. ఆర్టికల్ పదిహేను, అసలు ఈ ఆర్టికల్ పద్నాలుగు మీద సమానత్వ హక్కుల మీద ఇటు గౌరవ భారతదేశం వ్యాప్తంగా గుండా అన్ని హైకోర్టులలో, భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులలో కొన్ని వందల తీర్పులు ఇచ్చాయి. అద్భుతమైన తీర్పులు ఉన్నాయి. అది చెప్పడానికి ఇది వేదిక కాదు కాబట్టి నేను అవేమి చెప్పట్లేదు, మన హక్కులు చెప్తాను. ఇకపోతే ఆర్టికల్ ఫిఫ్టీన్, మత, జాతి, కుల, లింగ భేద లేక జన్మస్థాన కారణాలను బట్టి వివక్ష చూపుటపై నిషేధము. ఈ విషయాన్ని గమనించాలి. ప్రభుత్వం ఏ పౌరునికి కేవలం మత, జాతి, కుల, లింగ భేదము లేదా జన్మస్థాన కారణాలను బట్టి లేక వాటిలో దేనినైనా బట్టి వివక్ష చూపరాదు. ఇది స్పష్టంగా గమనించాలి. దుకాణములలో, పబ్లిక్ రెస్టారెంట్లలో, హోటళ్లలో, సార్ సార్వజనిక వినోద స్థలాల్లోనికి ప్రవేశించుట లేక పూర్తిగా లేక కొంతమేరకు ప్రభుత్వ నిధులతో నిర్వహించబడుచున్న లేక పబ్లిక్ ఉపయోగం కోసం అంకితము చేయబడిన బావులు, చెరువులు, స్నానఘట్టాలు, రోడ్లు, విహార స్థలాలు ఆ వాడుటలో ఎట్టి అనర్హతకు, బాధి బాధితులకు, నిర్బంధములకు లేక షరతులకు గురి చేయబడరాదు.
ఇక ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాస్ త్రీ అని చెబుతుందంటే ఈ ఆర్టికల్లోనిది ఏది స్త్రీలకును పిల్లలకును ఏదేని విశేష నిబంధన చేయుట నుండి ప్రభుత్వమును నివారించదు అనే విషయాన్ని ఇక్కడ. ఇక ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాజ్ ఫోర్ ఏం చెప్తుందంటే ఈ ఆర్టికల్ లేక ఇరవై తొమ్మిదవ ఆర్టికల్లోని క్లాజ్ టూ సా సాంఘికంగాను విద్యా విషయంగాను వెనకబడిన తరగతులకు చెందిన పౌరుల అభివృద్ధికి షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగలక ఏదైనా విశేష నిబంధన చేయుట నుండి ప్రభుత్వం నిరా నివారించరాదు. ఒక ప్రత్యేకమైన చట్టం ఈ ఆర్టికల్ వాళ్ళ హక్కులు కల్పించడానికి తేవచ్చు, కానీ హక్కులు హరించడానికి లేదు. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే విస్తృతమైన ఉండే. ఇక ఆర్టికల్ పదహారుని చదువుదాం. ఆర్టికల్ సిక్స్టీన్, పౌరులందరికీ ప్రభుత్వ ఉద్యోగాలలో నియామకమునకు సమాన అవకాశాలు. పౌరులందరికీ, భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరునికి ఆర్టికల్ సిక్స్టీన్ ప్రకారం సమాన హక్కు ఉంది ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలలో. అంటే సమాన హక్కు అంటే మీకు అర్థమై ఉండొచ్చు. మేము రిజర్వేషన్లు క్యాన్సిల్ చేస్తాం, అవి చేస్తాం అంటారు కదా, వాగుతున్నారు కదా, వారి వల్ల కాదు. ప్రభుత్వం క్రింద ఏదైనా కార్యాలయంలో లేదా పదవిలో ఉద్యోగంలో లేదా నియామకంలో సంబంధించిన విషయంలో పౌ పౌరులందరికీ సమాన అవకాశాలు ఉండవలెను. కేవలం మతము, జాతి, కులము, లింగ భేదము, వంశము, జన్మస్థానము, నివాస స్థానము కారణం వలన వీటిలో ఏదైనా కారణం వలన అయినను రాజ్యము క్రింది ఏ ఉద్యోగమునకైనాను పదవికైనాను ఏ వ్యక్తి అనర్హుడు కారాదు. లేక ఆ ఉద్యోగమునకు లేదా పదవికి ఏ పౌరుడినైనను విచక్షణ గురి చేయబడదు. ఇది ఆర్టికల్ సిక్స్టీన్లో ఇస్తుంది. ఇక క్లాజ్ వన్, క్లాజ్ టూ చాలా ఉన్నాయి. ఇకపోతే ఆర్టికల్ సెవెంటీన్ కూడా చదువుదాం. ఆర్టికల్ సెవెంటీన్ అస్పృశ్యత అంటరానితనము రద్దు చేయబడిందని, ఏ ప్రకారమైనను అస్పృశ్యతను పాటించడాన్ని నిషేధించడం జరిగిందని చెబుతుంది. అంటరానితనమును పాటించడం దేశీయ శాసనాల క్రింద శిక్షించదగిన అపరాధంగా పేర్కొంటుంది అని స్పష్టంగా ఇక్కడ మరి ఈ ఆర్టికల్ చెప్పింది. ఇక ఆర్టికల్ పద్దెనిమిది ఈ భారత ప్రభుత్వంలో వైమానిక దళాలు వీళ్ళకి సంబంధించిన విషయాలు ఉన్నాయి. ఇకపోతే ఆర్టికల్ పంతొమ్మిది వాక్ స్వాతంత్ర్యము, భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఆ రైట్ టు ఫ్రీడమ్ అనే అవకాశాన్ని మనకి ఇక్కడ కల్పించారు.
భావ ప్రకటన స్వాతంత్ర్యము, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్, శాంతియుత శాంతియుతముగా ఆయుధం లేకుండా సమావేశమగుటకు, అసోసియేషన్లు లేదా యూనియన్లు లేదా సహకార సంఘాలు ఏర్పాటు చేయుటకు, భారత భూభాగమునందంతటా స్వేచ్ఛగా సంచరించుటకు, భారతదేశ భూభాగమందు ఏ భాగములోనైనాను నివసించుటకు మరియు స్థిర నివాసం ఏర్పరచుకున్నటకు మరియు ఏదైనా వృత్తిని ఆచరించుటకు లేదా ఏదైనా ఉపజీవిక వాణిజ్య వ్యాపారాలను లేదా వర్తకము కొనసాగించడానికి హక్కు కలిగి ఉంటుంది అని ఇక్కడ రాయబడింది. ఇక ఇక్కడేమో వాక్ స్వాతంత్ర్యం వచ్చింది, భావ స్వేచ్ఛ ప్రకటన ఉంది. ఇక్కడ వచ్చేసరికి పంతొమ్మిది వందల ఆర్టికల్ నైన్టీన్ టు ట్వంటీ వరకు కలిసి చూస్తే స్వాతంత్ర్యపు హక్కు మనకుండే. ఇక మత సంబంధమైన మీకు తెలియదేముంది, ఇక్కడ ఇవ్వబడింది కొన్ని articles. Article nineteen clause one కింద ఇవ్వబడిన హామీల స్వాతంత్ర్యాలు, article nineteen clause two, nineteen clause six వరకు గల క్లాజుల కింద రాజ్య నిబంధనలు విధించుటకు ఆధారపడవలసిన కారణాలు. అంటే భావస్వేచ్ఛ ప్రకటన ఏ మేరకు చేయాలి, వాక్ స్వాతంత్ర్యం ఏ మేరకు ఉన్న దానికి కొన్ని దాంట్లోనే ఆర్టికల్స్ ఇచ్చారు. కాబట్టి ఇక article twenty five, twenty six, twenty seven, twenty eight అనేది మత సంబంధమైనవి. ఎవరి మతంలో ప్రకటించుకోవచ్చు, ప్రాక్టీస్ చేయొచ్చు, మత సంబంధమైన సంస్థలు స్థాపించుకోవచ్చు, మత మత సంబంధమైన స్కూళ్ళలో నిర్వహించుకోవచ్చు అని రాజ్యాంగం చెప్పింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పానంటే వాళ్ళు అన్నారు కదా, ఆర్టికల్ థర్టీన్లో భారతదేశం నుండి ప్రజలందరికీ లభించిన ప్రాథమిక హక్కులు ఇవన్నీ. ఈ హక్కులను ఉల్లంఘిస్తూ, హరిస్తూ, తగ్గిస్తూ దీనికి భిన్నంగా ఏ చట్టం చేసినా అది చెల్లదు, అది అమల్లోకి రాదు, అది కొట్టివేయబడుతుంది అనేది భారత రాజ్యాంగం ఆర్టికల్ థర్టీన్ అక్కడి నుంచి క్లాజులు చెప్పబడడం జరిగింది. కాబట్టి ఒకవేళ మూర్ఖంగా మొండిగా వెళ్తే ఈ విషయమే గౌరవ హైకోర్టు వారిని కానీ గౌరవ సుప్రీంకోర్టు వారిని కనుక ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు వారు ఆ ఆర్డినెన్స్ని, ఆ చట్టాన్ని రద్దు చేసి ప్రజల హక్కులను కాపాడుతుంది. ఇంకోటి అంటారు, ఆ ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ ప్రకారం వాళ్ళు చెప్పేది ఏంటంటే దాన్ని చూపించి మేము మారుస్తామంటారు, దాంట్లో మార్చమని లేదు. ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్లో ఏముంటుందంటే చూడండి, ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్లో రాజ్యాంగ సవరణ యొక్క ప్రాముఖ్యత, సవరణ యొక్క ప్రాముఖ్యత దేశ అవసరాలను అనుగుణంగా రాజ్యాంగం కూడా ఎదగాలి. దేశం అభివృద్ధి చెందుతుండగా లేదా ప్రగతి మార్గాన ముందుకు పోతుండగా రాజ్యాంగం ఎలాంటి మార్పుల మార్పులకు లోను కాకుండా స్థిరంగా ఉంటే ఆ పరిస్థితులు విప్లవానికి దారితీస్తాయి. రాజ్యాంగము సజీవమైన చైతన్యవంతమైన పత్రము, దాని ఎదుగుదలకు తగిన ఏర్పాట్లు ఉండాలి. వచ్చే అడ్డంకులను తొలగించకపోతే రాజ్యాంగపు వాస్తవ ప్రాముఖ్యత తగ్గిపోతుంది. అప్పుడు అది ఆదర్శ రాజ్యాంగంగా ఉండదు. ఒకప్పటి ఆదర్శాలు మన మరో దశలో అనువైనవిగా ఉండకపోవచ్చు. దేశ అవసరాలు, లక్ష్యాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగానికి సవరణలు చేయడానికి ప్రతి రాజ్యాంగంలోనూ అవసరమైన నిబంధనలు ఉండాలి. రాజ్యాంగపు సవరణలు సిద్ధాంతము ప్రజల సార్వభౌమికత సిద్ధాంతంపై ఆధారపడి ఉంటుంది అని చెబుతూ ఇక్కడ కూడా ఏమిచ్చాడు, ఆర్టికల్ థర్టీన్లో ఉన్న దానికి ఇది చెప్పాడు కదా, ప్రాథమిక హక్కులకు ఉల్లంఘన జరిగే విధంగా ఆర్టికల్ ఉండకూడదని సవరణ చేసుకోండి. ఎలా చేయాలంటే ఈ ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ ఏమిచ్చిందంటే రాజ్యాంగ సవరణ చేయటం వేరు, మారటం వేరు. అంటే ఒక క్లాజ్ తేవటం వేరు. అంటే ఇప్పుడు ఆర్టికల్ ఉదాహరణకి ఆర్టికల్ వన్ ఉంది, అంటే ఆర్టికల్ ఒకటి ఉంది. ఆర్టికల్ ఒకటిని తీయటానికి లేదు, ఆర్టికల్ వన్ క్లాజ్ ఇంకోటి తెచ్చుకో, వన్ తెచ్చుకో, లేదా ఏ తెచ్చుకో. అంతేగాని ఆర్టికల్ వన్ కొట్టేస్తానంటే దానికి రాజ్యాంగం ఒప్పుకోదు. అలాగే ఇక్కడ చెప్పింది ఏమిటంటే సవరణ చేయండి, ఎక్స్టెన్షన్ ఇంకేదన్నా ఆర్టికల్స్ని లేదా క్లాజులను యాడ్ చేయండి, యాడ్ చేయండి. కానీ ఆ మొదట చెప్పబడిన ఆర్టికల్లో ఉన్న ఏ ప్రాథమిక హక్కులైతే ఉందో బ్లంట్గా దాన్ని తగ్గించటం, హరించటం అనేది జరగకూడదు. అది కూడా ప్రజల అవసరాలను బట్టి చేయాలి. అంటే కాలానుగుణంగా పరిస్థితులు మారుతూ ఉంటాయి కాబట్టి, దేశంలో ఆ ప్రజల అభిప్రాయాలు మారుతూ ఉంటాయి కాబట్టి, ప్రజల అభిరుచులు మారుతూ ఉంటాయి కాబట్టి, ప్రజల స్వేచ్ఛ ఇంకా పెరుగుతూ ఉంటుంది కాబట్టి, ఇలాంటి వాటికి ప్రజలకు ఇబ్బందులు లేకుండా కొన్ని హక్కులను మనం చేసుకోండి. కానీ అయితే ముందు చెప్పబడిన హక్కులకు భిన్నంగా లే లేదంటే వాటిని తగ్గించుకుంటూ వాటి పవర్స్ తగ్గిస్తూ చేస్తే అది చెల్లదు. దీన్ని పట్టుకొని మేము ఆ రాజ్యాంగాన్ని మారుస్తూ మార్చమని చెప్పలా, సవరణ చేసుకోండి ఇది. సో కాబట్టి నేను మరలా సవాల్ చేస్తున్నా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి, అయ్యా మీరు రాజ్యాంగాన్ని మీ జీవితంలో కాదు దేశంలో ఇంకెన్ని సంవత్సరాలకైనా మీరు రాజ్యాంగాన్ని మార్చలేరు. రాజ్యాంగాన్ని మారిస్తే నేను దేశం వదిలిపెట్టి వెళ్తానని సవాల్ చేస్తున్నా. రాజ్యాంగాన్ని మార్చగలిగిన మొనగాడు ఎవరు పుట్టలేదు, పుట్టబోడు, వల్ల పడదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కనుక మీరు రాజ్యాంగం మార్చేంతగా అంత సులభంగా రాస్తే ఆయన మేధావి ఎందుకు అవుతాడు? ఆయన ప్రపంచ మేధావి ఎందుకు అవుతాడు? ఆయన మేధస్సు మీకు అర్థమవుతుందా? ఈ కుల మతాల మధ్య చిచ్చులు పెట్టే మీకు ఆ మేధస్సు అందుతుందా? ఆ మేధావి మీకు అందే పని అయితే రాజ్యాంగాన్ని ఎప్పుడో కాలు రాసేవాళ్ళు. మీరు రాజ్యాంగాన్ని మార్చే పని అయితే రా అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి ఎందుకు అవుతాడు?
కదా. మీలాంటి వారు ఎంతమంది పూనుకుంటారు భవిష్యత్తులో ఈ దేశ ప్రజల మీద కానీ ముందుగానే తెలుసు. ఆర్ఎస్ఎస్ ద్వారా మతోన్మాదం ద్వారా ఈ దేశానికి పెద్ద ప్రమాదం గండం ఉందని తెలిసే ఆర్టికల్ థర్టీన్ పెట్టాడు. మీ వల్ల కాదు, మీ వల్ల కాదు. కాబట్టి విఘ్నులైన భారతదేశ ప్రజలారా, నిజమైన హైందవ సహోదరి నా సహోదరులారా, మన హక్కులను కాలరాయటానికి వీళ్ళు చేసే విస్తృత ప్రయ ప్రయత్నాలు చట్టవిరుద్ధమే. వీళ్ళు రాజ్యాంగాన్ని మార్చలేరు. మరి నాలుగు సార్లు మరి బీజేపీ అధికారంలో ఉంది, ఎందుకు రాజ్యాంగాన్ని మార్చలేకపోయారు? ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎందుకని రాజ్యాంగాన్ని రెండు సార్లు మార్చలేకపోయారు? ఈ మూడోసారి మార్చుతాను ఎందుకని చెబుతా ప్రజలకు అబద్ధం చెబుతున్నాడు, మోసం చేస్తున్నాడు. మీ వల్ల కాదు, మీ తాత ముత్తాతల వల్ల కూడా కాదని దేశ ప్రజలందరూ అంటున్నారని ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ అధికారంలోకి రావాలి. ఇంకా ఈ మతోన్మాదాన్ని బ్యాన్ చేసే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.